వైశంపాయనుడు చెప్తున్నాడు. ఒకసారి ఏం జరిగిందంటే, పాండవులు ద్రౌపదిని ఒంటరిగా ఆశ్రమంలో వదిలి ధౌమ్యుని ఆజ్ఞ మేరకు బ్రాహ్మణులకు ఆహారాన్ని సేకరించడం కోసం అడవిలోకి వెళ్లారు. ఆ సమయంలో సింధుదేశపు రాజు వృద్ధక్షత్రుని కొడుకు అయిన జయద్రథుడు వివాహేచ్ఛతో సాళ్వదేశం వైపు వెళుతున్నాడు. అతడు అతి విలువైన రాజోచితమైన వేషభూషణాలు ధరించి ఉన్నాడు. అతనితో ఇంకా ఇతర రాజులు ఎంతో మంది ఉన్నారు. వారందరితో కలిసి అతడు కామ్యక వనానికి వచ్చాడు. ఆ నిర్జనారణ్యంలో తమ ఆశ్రమద్వారం ముందు పాండవ ప్రియపత్ని ద్రౌపది నిల్చుని ఉంది. జయద్రథుని దృష్టి ఆమెపై పడింది. ఆమె అతిలోక సౌందర్యవతి. ఆమె నల్లని శరీరం ఒక దివ్య తేజస్సుతో ప్రకాశిస్తోంది. చుట్టుపక్కలంతా ఆమె శరీర కాంతితో ప్రకాశిస్తోంది. జయద్రథుని సహచరులందరూ ఆ అనింద్యమైన సుందరిని చూసి చేతులు జోడించి నమస్కరించారు. వారు మనసులోనే, ఈమె అప్సరసయా, దేవకన్యయా, లేక దేవతలు కల్పించిన మాయయా అని ఊహాపోహలు చేయసాగారు. సింధురాజు జయద్రథుడు ఆ సుందరాంగిని చూచి అప్రతిభుడైపోయాడు. అతని మనసులో దురూహలు చెలరేగాయి. అతడు కామమోహితుడయ్యాడు. అతడు తన సఖుడైన కోటికాస్యునితో, కోటికా, ఆ సుందరి ఎవరి భార్యయో కొద్దిగా కనుక్కొనిరా, లేకపోతే ఆమె మానవకాంతయే కదా, ఈమె లభిస్తే ఇక నాకు వివాహమే అవసరం ఉండదు. ఆమె ఎవరికి చెందినదో, ఎక్కడి నుండి వచ్చినదో, ఈ కంటకావృతమైన వనానికి ఏ ఉద్దేశంతో వచ్చిందో, ఈమె ఈమె నా సేవను అంగీకరిస్తుందో లేదో అన్నీ అడిగిరా, ఈమెను పొంది నేను కృతార్థుడినవుతాను అన్నాడు. సింధురాజు మాటలు విని కోటికాస్యుడు రథం నుండి దిగి వెళ్లి నక్క ఆడుసింహంతో మాటలాడినట్లుగా ద్రౌపది దగ్గరకు వెళ్లి, సుందరి, కదంబ వృక్షపు కొమ్మను వంచి దాని ఆసరాతో ఈ ఆశ్రమం ముంగిట నిలిచిన నీవు ఎవరవు? నీకు ఈ భయంకరమైన అడవిలో భయం కలగడం లేదా? నీవు దేవకాంతవా, యక్షకాంతవా, దానవకాంతవా, లేకపోతే ఎవరైనా గొప్ప అప్సరసవా, నాగకన్యవా? యముడు, చంద్రుడు, వరుణుడు, కుబేరుడు వీరిలో ఎవరి పత్నివైనా కావుగదా? ధాత, విధాత, సవిత, విష్ణువు, ఇంద్రుడు ఈ లోకాలలో ఏ ధామాన్ని నుండి నీవు ఇక్కడికి వచ్చావు? నేను సురథ మహారాజు పుత్రుడను. నన్ను కోటికాస్యుడు అంటారు. సౌవీరదేశపు రాజకుమారులు పన్నెండు మంది చేతులతో ధ్వజాలు పట్టుకునే రథం వెనుక రాగా ఆరు వేల రథ గజ తురగ పదాతి దళాల సైన్యం అనుసరిస్తూ ఉండగా సౌవీర నరేశుడైన జయద్రథ మహారాజు అక్కడ నిలిచి ఉన్నాడు. అతని పేరు ఎప్పుడైనా నీవు విని ఉండవచ్చును. అతనితో పాటు ఇంకా ఎంతో మంది రాజులున్నారు. మా పరిచయం మేము చేసుకున్నాం. కానీ ఇంకా నీ విషయంలోనే మేము అనభిజ్ఞులం. కాబట్టి నీవు ఎవరి భార్యవో ఎవరి పుత్రికవో చెప్పు అని అడిగాడు. కోటికాస్యుడు ఈ రీతిగా ప్రశ్నించగా ద్రౌపది ఒకసారి అతని వైపు నిదానంగా చూసింది. కదంబ వృక్షపు కొమ్మను విడిచి తన పట్టు ఉత్తరీయాన్ని సవరించుకుంటూ తల వంచి క్రిందికి చూస్తూ, రాజకుమారా, నా వంటి స్త్రీ నీతో మాట్లాడడం ఉచితం కాదని నా బుద్ధితో ఆలోచించి బాగా గ్రహించాను. కానీ ఇక్కడ సమయానికి వేరే స్త్రీ పురుషులెవరూ నీ ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవారు లేరు. కాబట్టి మాట్లాడక తప్పడం లేదు. నేను పతివ్రతా ధర్మాన్ని పాటించే స్త్రీని. అందున ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను. ఈ అడవిలో ఒంటరిగా నీతో ఎలా మాట్లాడను? కానీ నీవు సురథ మహారాజు పుత్రుడవని, నీ పేరు కోటికాస్యుడని నాకు ముందే తెలుసును. కాబట్టి నీకు నా బంధువులను గురించి, ప్రసిద్ధమైన నా వంశం గురించి పరిచయం చేస్తాను. నేను ద్రుపద మహారాజు కూతుర్ని. నా పేరు కృష్ణ. పంచపాండవులతో నా వివాహం జరిగింది. వారు ఇంద్రప్రస్థంలో నివసించేవారు. పేర్లు వినే ఉంటావు. ఇప్పుడు మీరు మీ వాహనాలు విడిచి ఇక్కడ దిగండి. పాండవుల ఆతిథ్యం స్వీకరించి తరువాత మీకు కావలసిన చోటికి వెళ్ళవచ్చును. వారు వచ్చే సమయమైంది. ధర్మరాజుకు అతిథుల పట్ల మిక్కిలి శ్రద్ధ. మిమ్మల్ని అందరినీ చూచి చాలా సంతోషిస్తాడు అన్నది. ద్రౌపది కోటికాసునికి ఇలా చెప్పి పర్ణకుటీరం లోపలికి వెళ్ళిపోయింది. ఆమెకు వారి పట్ల విశ్వాసం కలిగింది కనుక అతిథి సత్కారాలు ఏర్పాటు చేయడంలో నిమగ్నమైంది. కోటికాసుడు రాజుల వద్దకు వెళ్లి ద్రౌపదితో మాట్లాడిన విషయాలన్నీ చెప్పాడు. అతని మాటలు విని దుష్టుడైన జయద్రథుడు, నేను స్వయంగా వెళ్లి ద్రౌపదిని చూస్తాను అన్నాడు. అతడు తన ఆరుగురు సోదరులను వెంట పెట్టుకుని తోడేలు సింహం యొక్క గుహలో దూరినట్లుగా పాండవుల ఆశ్రమంలో ప్రవేశించి ద్రౌపదిని, సుందరి, నీకు కుశలమా? నీ భర్తలకు క్షేమమా? కుశలంగా ఉండాలని మీరు కోరుకునే వారందరికీ కుశలమేనా అని ప్రశ్నించాడు. ద్రౌపది, రాజకుమారా, మీకు మీరు కుశలంగా ఉన్నారా? మీ రాజ్యం, కోశాగారం, సైనికులు అంతా కుశలమే కదా? నా భర్త కురువంశపు రాజు యుధిష్ఠిరుడు కుశలమే. వారి సోదరులంతా కూడా క్షేమమే. రాజా, ఇవిగో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు తీసుకోండి, ఆసనాలు స్వీకరించండి. మీకు అందరికీ త్రాగే నీరు ఇప్పుడే ఏర్పాటు చేస్తాను అన్నది. జయద్రథుడు, నేను క్షేమమే. త్రాగునీటి కోసం నీవు చేసేదంతా మాకు వచ్చినట్లే. ఇక నీకు చెప్పదగినది ఇదే. పాండవుల వద్ద ఇప్పుడు ధనం లేదు. రాజ్యభ్రష్టులయ్యారు. ఇక వారిని సేవించడం వ్యర్థం. నీవు ఇంత భక్తితో సేవిస్తున్నావు, దానికి ఫలితం కష్టాలే కదా.
నీవు ఈ పాండవులను విడిచి నాకు భార్యవై సుఖాలు అనుభవించు. నాతో పాటు సింధు సౌవీర దేశాలు నీకు లభిస్తాయి. నీవు రాణివి అవుతావు అన్నాడు. జయద్రథుని మాటలు విని ద్రౌపది హృదయం కంపించింది. క్రోధంతో ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. వెంటనే ఆమె తానున్న చోటు నుండి వెనక్కి జరిగింది. అతని ఈ ప్రస్తావాన్ని తిరస్కరిస్తూ ద్రౌపది ఎంతో కటువుగా మాట్లాడింది. జాగ్రత్త, ఇకపై ఎప్పుడూ ఇలాంటి మాటలు నోటి వెంట రానీయకు. నీవు సిగ్గుపడాలి. నా పతులు మహాకీర్తిమంతులు, ఎల్లప్పుడూ ధర్మబద్ధులై ఉంటారు. యుద్ధంలో యక్షరాక్షసులను కూడా జయించగలరు. అటువంటి మహారథికులైన వీరుల గౌరవానికి విరుద్ధంగా తుచ్చమైన మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గులేదు? వెదురు వెదురు అరటి, ప్రేము చెట్లు పండ్లు కాసిన తరువాత తాము నశించిపోయినట్లుగా, ఆడ ఎండ్రకాయ తన మృత్యువు కోసమే గర్భం ధరించినట్లుగా నీవు కూడా నీ మృత్యువు కోసమే నన్ను అపహరించాలనుకుంటున్నావు అన్నది. జయద్రథుడు, కృష్ణ, నాకు అన్నీ తెలుసును. నీ భర్తలు రాజకుమారులు పాండవులు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు ఈ విభీషికలు ప్రదర్శించి నన్ను భయపెట్టలేవు. నేను నీ మాటలకు లొంగను. ఇక నీ ఎదుట రెండే మార్గాలున్నాయి. తిన్నగా వెళ్లి ఏనుగు మీద గాని రథం మీద గాని కూర్చోవడం, లేదా పాండవులు ఓడిపోయాక ఈ సౌవీర్రాజు జయద్రథుని దైన్యంతో అర్థిస్తూ దయాభిక్షను అడగడం. ద్రౌపది, నా బలం నా శక్తి ఎంత గొప్పదైనా సౌవీర్రాజు దృష్టిలో నేను బలహీనరాలుగా కనపడుతున్నాను. నా మీద నాకు నమ్మకం ఉంది. ఈ విధంగా బలవంత పెట్టడం వలన నేను జయద్రథుని ఎదుట ఎప్పుడూ దైన్యంగా మాట్లాడను. భగవానుడైన శ్రీకృష్ణుడు, వీరవరుడైన అర్జునుడు ఏకరథ స్థితులై ఎవరికోసం అన్వేషిస్తూ బయలుదేరుతారో ఆ ద్రౌపదిని దేవేంద్రుడు కూడా అపహరించలేడు. ఇక మానవ మాత్రుల శక్తి ఎంత? అర్జునుడు శత్రుపక్ష వీరులను సంహరించే సమయంలో శత్రువుల హృదయాలు భయంతో కంపిస్తాయి. అతడు నా కోసం వచ్చి నీ సైన్యాన్ని నలువైపులా ముట్టడిస్తాడు. వేసవిలో అగ్ని గడ్డి పరకలను కాల్చివేసినట్లుగా కాల్చి బూడిద చేస్తాడు. గాండీవధనస్సు నుండి బాణాలు మిడతల్లా వేగంగా ఎగిరి వస్తున్నప్పుడు వీరవరుడైన అర్జునునిపై నీ దృష్టి పడినప్పుడు నీ దుష్కర్మను దుష్కర్మను గుర్తు చేసుకొని నిన్ను నీవు నిందించుకుంటావు. నీచుడా, భీముడు గదను తీసుకుని నీ వైపు పరిగెత్తుకుని వచ్చినప్పుడు నకుల సహదేవులు క్రోధం వలన పుట్టిన విషాన్ని కక్కుతూ నీ మీదికి ఉరికినప్పుడు నీకు మిక్కిలి పశ్చాత్తాపం కలుగుతుంది.
నేను మనసులోనైనా ఎప్పుడూ నా పతుల మాటను జవదాటకపోతే, నా అఖండ పాతివ్రత్యం సురక్షితమైనదైతే ఆ సత్యప్రభావం వలన పాండవులు నిన్ను జయించి వశపరుచుకుని నేలకేసి ఏడ్వడం నేను చూస్తాను. నీవు క్రూరుడవు. నీవు బలవంతంగా లాక్కొని తీసుకుపోతావు. అయినా నాకేమీ లక్ష్యం లేదు. నా భర్తలు కురువంశవీరులు, శీఘ్రంగానే నన్ను కలుసుకోగలరు. వారితో కలిసి నేను మరలా ఈ కామ్యకవనంలోకి వచ్చి ఉంటాను అని అన్నది. తదనంతరం ద్రౌపది జయద్రథుని మనుష్యులు తనను పట్టుకోవడానికి వస్తూ ఉండడం చూసి వారిని బెదిరిస్తూ, జాగ్రత్త, ఎవరూ నన్ను తాకవద్దు అన్నది. అయినా భయంతో తను తమ పురోహితుడైన ధౌమ్యుని పిలిచింది. అంతలోనే జయద్రథుడు ముందుకు వచ్చి ఉత్తరీయపు కొంగు పట్టుకున్నాడు. ద్రౌపది వేగంగా విదిలించి కొట్టింది. ఆ విదిలింపులో పాపాత్ముడైన జయద్రథుడు మొదలు నరికిన తరువులా నేల మీద పడిపోయాడు. తిరిగి వెంటనే వేగంగా పైకి లేచి ఆమె కొంగు పట్టుకుని గట్టిగా లాగాడు. ద్రౌపది రొప్పుతోంది. ఆమె ఎలా ఉన్నదలాగే ధౌమ్యుని చరణాలకు నమస్కరించి రథం ఎక్కింది. ధౌమ్యుడు, జయద్రథ, కనీసం క్షత్రియుల ప్రాచీన ధర్మాన్ని పాటించు. మహారథులైన పాండవులను జయించకుండా ఈమెను తీసుకుపోవడానికి నీకేమీ అధికారం లేదు. పాపి, ధర్మరాజు మొదలైన పాండవులతో వైరం పెట్టుకుని ఈ నీచకర్మకు ఫలం అనుభవిస్తావు. ఇందులో ఏమీ సందేహం లేదు. ఇలా అంటూ ధౌమ్యముని అపహరణకు గురైన ద్రౌపదిని వెన్నంటి కాలినడకన సేన మధ్యలో వెళ్ళసాగాడు.